తెలియచేయాల. మీ ద్వారా ఇది ప్రజలు తెలుసుకోవాలా. ప్రజలు తామేసిన ఓటు దుర్వినియోగం కాకుండా సద్వినియోగం అవుతుందనే విషయం తెలుసుకోవాలి. గత 5 సంవత్సరాల్లో ప్రజలు వేసిన ఓటు దుర్వినియోగమైంది. ఎన్నో అరాచకాలు జరిగినాయి. ఈరోజు పేపర్ చూడండి, ఒక పేజీ నిండా వాళ్ళు స్థలాలు ఆక్రమించుకునే సమస్యల గురించి అధికారులకు చెప్పుకోవడానికి ఎన్ని ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ ప్రజలు తిరుగుతూ ఉండారో ఈరోజు వార్తాపత్రికలు చూస్తే ప్రతిరోజు ఇదే చూస్తున్నాం. ఆ విధంగా వాళ్ళు వేసిన ఓటు దుర్వినియోగం కాకుండా సద్వినియోగమైందనే విషయం ప్రజలు తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. అయినా ఏ ఆర్థిక సమస్యను ఎదుర్కొంటా ఉన్నా కూడా అవేవి ప్రజల వరకు రానికుండా నెల నెల ఒకరోజు ముందుగానే పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం కానీ, మిగతా కార్యక్రమాలన్నీ ఉద్యోగస్తులకు జీతాలు ఇచ్చే కార్యక్రమం కానీ చేపడుతూ, ఉద్యోగస్తుల పట్ల ఉండే దౌర్జన్యాలను అరికడుతూ, ఇవన్నీ ఉద్యోగస్తులను ఒక పక్క ప్రొటెక్ట్ చేసుకుంటూ, ఒక పక్క వ్యవస్థను ప్రొటెక్ట్ చేసుకుంటూ, గంజాయి అమ్మే విధానాన్ని కూడా కట్టుదిట్టం చేసే దిశగా ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసుకొని కుటుంబాల్లో ఉండే పిల్లలకు మంచి మార్గంలో నడిపించే దిశగా ఈ ప్రభుత్వం చేయడమే కాకుండా ప్రతి ఒక్క దాంట్లో మీరు వేసిన ఓటు సద్వినియోగం అవుతా ఉందనే విషయం దయచేసి ప్రజలు గమనించమని నేను మీ ద్వారా ప్రజలందరినీ కోరుకుంటూ, చంద్రబాబు నాయుడు గారి కృషితో ఈరోజు ఉక్కు ప్లాంట్కు ఆర్థిక భరోసా లభించిందని, ఈ విధానాలే మన కర్నూలులో మనం రాయలసీమ ప్రాంతంలో నెలకొల్పబోయే సోలార్ గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టుకు సంబంధించి కానీ, అనంతపురం జిల్లాలో మనకు రాబోతా ఉండే పరిశ్రమలు కానీ, మన రాయలసీమ ప్రాంతాన్ని, ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని, రాష్ట్రంలో ప్రతి ప్రాంతాన్ని సమానంగా అభివృద్ధి చేసే దిశగా తెలుగుదేశం ప్రభుత్వం వ్యవహరిస్తుందని ఇది ప్రజలు గమనించాలని నేను ప్రజలందరికీ మీ తరపున విజ్ఞప్తి చేసుకుంటూ, ఇదే విధానాలు తెలుగుదేశం ప్రభుత్వం కొనసాగిస్తుందని, ఎంతటి ఆర్థిక ఇబ్బందులున్నా ఈరోజు దావోస్ నుంచి మనకు పరిశ్రమలు వచ్చేదానికి దావోస్లో ఈరోజు ఉండారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన యువ నాయకులు లోకేష్ గారు, మన మంత్రులు, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ టీం అంతా దావోస్లో కూర్చొని పారిశ్రామీకరణ ద్వారా ఉద్యోగాల అవకాశాలు కల్పించేదానికి ఈరోజు ఎంతో కృషి చేస్తున్నారని, నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇటువంటి ప్రభుత్వాన్ని మీరు ఇప్పుడే కాదు ఎప్పటికీ సపోర్ట్ చేయాలని, వరుసగా గుజరాత్లో 5 సార్లు ఒకే ప్రభుత్వం ఉండడం వల్ల, హర్యానాలో ఒకేసారి మూడు సార్లు ఒకే ప్రభుత్వం ఉండడం వల్ల, చండీగఢ్లో ఒకేసారి వరుసగా 4 సార్లు ఒకే ప్రభుత్వం ఉండడం వల్ల ఆ రాష్ట్రాలన్నీ అభివృద్ధి చెందినాయని, ఈ తెలుగుదేశం పార్టీ, ఈ కూటమి పార్టీలను మీరంతా సపోర్ట్ చేసి వరుసగా మన రాష్ట్రంలో ఈ ప్రభుత్వాలను ఎన్నుకుంటా పోతే మన రాష్ట్ర ప్రజలకు మేలు జరుగుతుందని ఈ సందర్భంగా నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.